ఏలూరు జిల్లా నూజివీడు నూజివీడు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా రామకృష్ణ గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు సిఐగా బాధ్యతలు నిర్వహించిన బాల సురేష్ బాబు తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లికి బదిలీ అయ్యారు. అక్కడ నుండి ఎన్నికల బదిలీలో రామకృష్ణ నూజివీడు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా బదిలీపై వచ్చినట్లు తెలిపారు. బాధ్యతలు చేపట్టిన సిఐ రామకృష్ణ మాట్లాడుతూ సర్కిల్ పరిధిలో శాంతి భద్రతా పరిరక్షణ తన ధ్యేయంగా పేర్కొన్నారు. పేకాట, కోడిపందాలు, జూదం వంటి వాటికి పాల్పడితే ఎంతటి వారికైనా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Vasu.
Srinivasa, okay, right, thank you. Gopala, right, thank you.
Babu. Phone sir, office lodge.
Okay,
Driver two sir.
driver, okay,
ఒకసారి నూజివీడు రూరల్ sir.
thank you.
ఒకసారి
Right.
ఒకసారి చూడండి సార్. క్లోజ్ నూజివీడు రూరల్ సార్ మాట్లాడుతున్నాను. ఓకే సార్.
Okay.
ఫీల్డ్లో ఉన్నాను సార్.
నూజివీడు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నాలుగు పోలీస్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో నూజివీడు రూరల్, చాట్రాయి అండ్ ముసునూరు, ఆగిరిపల్లి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు. నా పేరు రామకృష్ణ. నేను ఈరోజు సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నేను గతంలో దేవరపల్లి సిఐగా పనిచేశాను. ఈరోజు ఇక్కడికి ట్రాన్స్ఫర్ పై రావడం అనేది జరిగింది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాబోయే ఎలక్షన్స్ సంబంధించి ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించి శాంతియుత వాతావరణంలో ఎలక్షన్స్ అనేది ప్రశాంతంగా జరిగే విధంగా సహకరించాలని అందరినీ కోరుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మాకు ఏ విషయంలో అయినా సరే మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తాం. మరీ ముఖ్యంగా మీ అందరికీ మీడియా పూర్వకంగా తెలియజేస్తుంటే, ఏదైనా విషయం కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మాకు తెలియజేసినట్లయితే నా నెంబర్కి మాట్లాడినట్లయితే ఇమీడియట్గా దానిపైన చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రజలందరికీ కూడా అందుబాటులో న్యాయం చేయడం అనేది సత్వర న్యాయం చేయడానికి సహకరిస్తాం. అదేవిధంగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పై అధికారులందరూ కూడా వారి యొక్క ఉత్తర్వుల ప్రకారం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి సేవ చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని అందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మాకు సహకరించాలి. అదేవిధంగా ఏదైనా విషయాలను కూడా మాకు తెలియజేస్తారని చెప్పేసి మీడియా పూర్వకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.